తెలుగు మిత్రులకు స్వాగతం. లాస్ట్ ఫ్యూ వీడియోస్లో Option Hedging గురించి కొన్ని స్ట్రాటజీస్ని మనం మాట్లాడుకున్నాం. అలాగే లైవ్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తారు, సో వీటిలో ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, లాసెస్ ఏ విధంగా ఉంటాయి, సో స్టాప్ లాస్లో మనం ఏ విధంగా ప్లేస్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అనేటివి చాలా అడిగారు. అలాగే ఎవరైతే మెంబర్స్ గ్రూప్లో ఉంటారో, దాంతోపాటుగా ఎవరైతే మన ట్రైనింగ్స్ అటెండ్ అయి ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే Zerodha Upstoxలో మనం ఏ విధంగా వీటిని ఎగ్జిక్యూట్ చేయాలి అన్నది కూడా నేను ఈరోజు మీకు లైవ్లో చూపించడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ market క్లోజ్ అయింది. అయితే లైవ్లో ఏ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలన్నది మీకు వచ్చేసి కొంత ఎగ్జాంపుల్స్తో, సినారియోస్తో నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇంకొక డిస్క్లైమర్ ఏంటంటే, ఇక్కడ నేను చూపించేటువంటి లాసెస్ కావచ్చు, లేకుంటే ప్రాఫిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత ఎక్స్పీరియన్స్తో, ఏదైతే నాకు వచ్చేసి ఎక్స్పీరియన్స్ అనేది ఉందో, ఒక 15 years వరకు ఎక్స్పీరియన్స్ అనేది ఉందో, ఈ ఎక్స్పీరియన్స్తో నేను చేసినటువంటి ట్రేడ్స్. సో ఎవరైతే కొత్త మిత్రులు ఉంటారో ఇక్కడ ఇచ్చినటువంటి లాసెస్ కావచ్చు, ప్రాఫిట్స్ కావచ్చు, ఈ విధంగా చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో డైరెక్ట్గా మీరు అమౌంట్ ఎప్పుడు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయొద్దు. ఖచ్చితంగా మీరు వచ్చేసి బ్యాక్ టెస్టింగ్ అనేది చేయండి. బ్యాక్ టెస్టింగ్ చేయడానికి కూడా మీకు కొంత లింక్స్ అనేటివి ప్రొవైడ్ చేయడం జరిగింది. వాటిలో బ్యాక్ టెస్టింగ్ చేసి ట్రై చేయండి. అలాగే పేపర్ trading అనేది చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. పేపర్ trading చేసి ఎప్పుడైతే మీకు సక్సెస్ఫుల్ అనిపిస్తుందో, ఎప్పుడైతే దీంట్లో మీకు వచ్చేసి లోటుపాట్లు అనేవి తెలుస్తాయో అప్పుడే మీరు సక్సెస్ఫుల్ ట్రేడర్గా కాగలరు. అలాగే ఎప్పుడైతే మీరు వచ్చేసి ఇలాంటి స్ట్రాటజీస్ని Learn చేస్తూ ఎప్పుడైతే బ్యాక్ టెస్టింగ్ చేస్తారో, తక్కువ అమౌంట్తో కావచ్చు, లేకుంటే పేపర్ trading కావచ్చు, నాకన్నా మంచి ట్రేడర్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే హెడ్జింగ్ అంటే ఏంటని చూసినట్లయితే ఒక విధంగా మనకు వచ్చేసి call అండ్ put ఆప్షన్స్ని హెడ్జింగ్ చేయొచ్చు. అలాగే మనం గమనించినట్లయితే హెడ్జింగ్కు డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం. అలాగే ఈక్విటీ స్టాక్స్తో మనం హెడ్జింగ్ చేయొచ్చు, అలాగే ఫ్యూచర్స్తో మనం హెడ్జింగ్ చేయొచ్చు. అయితే ఈ వీడియోలో మనం కంప్లీట్గా Option Hedging గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే మనం రిస్క్, మనం వచ్చేసి ఒక సైడ్ ఆప్షన్స్ని బై చేసాము, లేకుంటే ఒక సైడ్ option మాత్రం మనం సెల్ చేసాము. ఇన్ కేస్ మనకు వచ్చేసి లాస్ వచ్చినట్లయితే మనము ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నటువంటి ఇంకో ఆప్షన్ని కూడా మనం తీసుకున్నట్లయితే మనం కొంతవరకు రిస్క్ కవర్ చేసుకునేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఆప్షన్ హెడ్జింగ్లో సెల్లింగ్ సైడ్ మనం గమనించినట్లయితే రెండు option స్ట్రాడల్ కావచ్చు, స్ట్రాంగిల్ కావచ్చు, ఈ విధమైనటువంటి స్ట్రాటజీస్ని బిల్డ్ చేస్తూ మనం ఒక సక్సెస్ఫుల్ వేలో ఈవెన్ మనకు వచ్చేసి తక్కువ రిటర్న్ వచ్చినప్పటికి కూడా కన్సిస్టెంట్గా మనం వచ్చేసి రిటర్న్స్ను గెయిన్ చేసుకోవడానికి మనకు ఈ హెడ్జింగ్ స్ట్రాటజీస్ అనేటివి యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ కొన్ని ట్రేడ్ లాగ్స్ అనేటివి నేను ఇక్కడ ఇచ్చాను. సో ఈ ట్రేడ్ లాగ్స్ మనం గమనించినట్లయితే ఎర్లీ మార్నింగ్ ఈ రోజు అయితే నేను వచ్చేసి కొన్ని షార్ట్ చేయడం జరిగింది. bank nifty లో 500 అండ్ క్వాంటిటీ నేను సెల్ చేయడం జరిగింది. అలాగే వాటిలో వచ్చేసి కొంత వోల్టైలిటీ అనేది ఎప్పుడైతే పెరిగిందో మళ్ళీ నేను ఇంకొక 500 అండ్ క్వాంటిటీని కూడా వాటికి అడిషనల్గా యాడ్ చేసుకోవడం జరిగింది. ఒకసారి మీరు వచ్చేసి టైమింగ్ గమనించినట్లయితే, ఏదైతే ఇక్కడ వచ్చేసి time అనేది చూపిస్తుందో టైమింగ్ మీరు గమనించినట్లయితే ఎగ్జాక్ట్గా 9:35:18, 9:35:19. అలాగే ఫస్ట్ 2 ఆర్డర్స్ మీరు గమనించినట్లయితే 9:15:32, 9:15:32, అంటే call option put options రెండింటిని కూడా అంత పర్ఫెక్ట్గా ఒకే time ఫ్రేమ్లో ఏ విధంగా సెల్ చేశానని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డౌట్ రావచ్చు. సో ఏ విధంగా సెల్ చేశారు, ఇదేమైనా రోబోటిక్ trading చేస్తున్నారా లేకుంటే ఆల్గో trading ఏమైనా ఇంప్లిమెంట్ చేశారా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఒక ఆర్డర్ ప్లేస్ చేసి ఇంకో ఆర్డర్ ప్లేస్ చేయడానికి మళ్ళీ కనీసం వచ్చేసి ఒక 2 సెకండ్స్ అయినా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను Zerodha లో ప్లే చేశాను. Zerodha లో వచ్చేసి మనకు ఆల్గో trading అనేది అవైలబుల్లో ఉంది. అయితే ఆల్గోస్ అనేటివి ఒక మిత్రుడు అయితే చేస్తున్నారు, ఆల్గోస్ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో ఉంది. అయితే ఇక్కడ వచ్చేసి నేను మాన్యువల్గానే చేశాను. ఏ విధంగా చేశాను అంటే ఎప్పుడు కూడా మాన్యువల్గా చేసేటప్పుడు మనం వచ్చేసి యాప్లో ఒక ఆర్డర్ని ప్లేస్ చేస్తాను, అలాగే డెస్క్టాప్ మీద కూడా ఒక ఆర్డర్ని ప్లేస్ చేస్తాను. అంటే కంప్యూటర్ నుంచి ఒక ఆర్డర్ని ప్లస్ మొబైల్ నుంచి ఒక ఆర్డర్ని నేను ప్లేస్ చేయడం వల్ల ఒకే time ఫ్రేమ్లో నేను ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోగలిగాను. అయితే మీరు వచ్చేసి డౌన్ ఆర్డర్ గమనించినట్లయితే డౌన్ ఆర్డర్ కూడా నేనైతే మళ్ళీ మొబైల్లో ప్లేస్ చేయడం జరిగింది. మొబైల్లో ఒకటి ప్లస్ ఇక్కడ వచ్చేసి డెస్క్టాప్లో ఒకటి ప్లేస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే market అనేది హై వాలటిలిటీ ఉంటుందో bank nifty లో ఈవెన్ మనం వచ్చేసి విత్ ఇన్ సెకండ్స్ మనం డిలే చేసినప్పటికి కూడా మనకు ప్రైస్ డిఫరెన్స్ వచ్చేసి 4 పాయింట్స్ 5 పాయింట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఆ ప్రైస్ డిఫరెన్స్ అనేది వచ్చినప్పుడు మనకి ఇక్కడ వచ్చేటువంటి లాస్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఇన్ కేస్ మనం ఒక ఆర్డర్ను మిస్ చేసినట్లయితే ఎగ్జిక్యూట్ చేయకుండా అప్పుడు కూడా మనకు వచ్చేటువంటి లాస్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది. ఇన్ కేస్ ప్రాఫిట్ కూడా రావచ్చు కొన్ని కొన్ని సందర్భాలలో, అది బై లక్ మీద వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే లాస్ వచ్చేదానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా నేక్డ్ ఆప్షన్స్ జోలికి వెళ్ళకూడదు ఈ Option Hedging స్ట్రాటజీస్ను అప్లై చేసేటప్పుడు. అలాగే చాలా సందర్భాల్లో మీకు గమనించినట్లయితే ట్రైనింగ్ సెషన్స్లో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎందుకు ఏ option ప్రీమియమ్స్ మనం తీసుకోవాలన్నది కూడా. అలాగే ఇక్కడ వచ్చేసి మిత్రులు ఎవరైతే గ్రూప్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ స్ట్రాటజీస్ని వచ్చేసి ఒక 3 to 4 days రేంజ్లో 3 to 4 days తర్వాత వచ్చేసి మీకు అప్డేటెడ్ గ్రూప్స్లో న్యూ గ్రూప్స్లో ఈ స్ట్రాటజీస్ గురించి ఎక్కువగా డిస్కషన్ కావచ్చు. లేకుంటే ఎవరైతే మిత్రులు ఇక్కడ వచ్చేసి ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకి కూడా ఇవి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా మీకు వచ్చేసి స్క్రిప్ట్సే పోస్ట్ చేయడం జరుగుతుంది. So XYZ for example 21,500 and CE option, 21,800 and PE option sell చేయమని చెప్పేసి ఈ విధంగా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న చిన్న ఆప్షన్స్ కూడా మనం సెల్ చేయొచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే 21,000 అలాగే 22,300, 35.45, 35.45. సో ఈ విధంగా ఉన్నటువంటి ఈ ప్రీమియమ్స్ వచ్చేసి కొంత time వేరియన్స్లో ఇక్కడ నేను ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో వీటిలో కూడా కొంత ప్రాఫిట్ని బుక్ చేసుకోవడం జరిగింది. So end of the day గమనించినట్లయితే సేమ్ ఇదే ఆప్షన్స్ను మనం ఈ విధంగానే మనం హోల్డ్ చేసుకున్నట్లయితే మీరు కావాలంటే nse India వెబ్సైట్కి వెళ్ళేసి డైరెక్ట్గా మీరు చెక్ చేయొచ్చు. నేను ఆల్మోస్ట్ వచ్చేసి ఈ డేటా ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 1:30 2 o'clock ఈ రేంజ్లో వచ్చేసి నేను వచ్చేసి ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అయితే మీరు కరెంటు సేమ్ డేటాను వచ్చేసి కంపేర్ చేసుకున్నట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి ఈ ఒక్క ట్రేడ్లోనే ఆల్మోస్ట్ 35,000 ప్రాఫిట్లో మీరు ఉంటారు. సో ఇన్ కేస్ వచ్చేసి మీరు ట్రేడ్ చేసినట్లయితే ఎండ్ ఆఫ్ the day వరకు ఉన్నట్లయితే 35,000 to 40,000 వరకు ప్రాఫిట్లో మీరు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు గమనించవచ్చు. సో ఈ విధమైనటువంటి వాటిని ఎందుకు మనం సెలెక్ట్ చేయాలి, ఎందుకు ఇక్కడ వచ్చేసి ఫార్ అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి వాటిని మనం చూస్ చేసుకోవాలనేది కూడా చాలా వాటిలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా మీకు ట్రైనింగ్స్లో కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. అయితే ఒకసారి మనం nse India వెబ్సైట్కి వెళ్ళేసి చూసినట్లయితే, nse India వెబ్సైట్లో చూసినట్లయితే ఇది వచ్చేసి మనం వచ్చేసి లాగ్స్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ Zerodha లో ఏదైతే నేను వచ్చేసి ట్రేడ్ చేశానో, సో ఆల్రెడీ నేను వచ్చేసి స్టాక్స్లో కొంచెం తక్కువగానే ట్రేడ్ చేస్తుంటాను ఈ అకౌంట్లో. సో ఇక్కడ రిలయన్స్ కావచ్చు, సన్ టీవీ కావచ్చు, ఇక్కడ వీటిలో కూడా ట్రేడ్ చేయడం జరిగింది. అయితే సన్ టీవీలో కొంత లాస్ చేశాను, అలాగే రిలయన్స్లో కొంత గెయిన్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మొత్తం అంతా కూడా option హెడ్జింగ్స్ మాత్రమే చేయడం అనేది జరిగిందనమాట. అలాగే ఫండ్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఫండ్ అయితే కొంచెం ఎక్కువగానే యూజ్ చేయాలి. ఇక్కడ ఆల్మోస్ట్ వచ్చేసి నేను ఒక 10 lakhs వరకు ఫండ్ అయితే యూజ్ చేయడం జరిగింది. అయితే కొంత కన్సిస్టెన్సీ ప్రాఫిట్స్ అనేటివి ఉంటాయి కాబట్టి ఆప్షన్ బయింగ్తో పోల్చుకుంటే సెల్లింగ్కి, సో నేను ఎక్కువగా ఇక్కడ వచ్చేసి సెల్లింగ్ సైడ్ చేయడానికే ఎక్కువగా ఇష్టపడతాను. సో బయింగ్ సైడ్ అయితే చాలా తక్కువ సందర్భాల్లో బయింగ్ సైడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ technical ఇండికేటర్స్ను కంప్లీట్గా ఫాలో చేసి ఖచ్చితంగా బై చేసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్గా ప్రాఫిట్ వస్తుంది అనుకున్నప్పటికి కూడా call ఆప్షన్ని ఇన్ కేస్ బై చేయాలనుకుంటే put ఆప్షన్ని సెల్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల వచ్చేసి ప్రాఫిట్ రేషియో అనేది ఎక్కువగా ఉంటుంది బయర్స్తో పోల్చుకుంటే సెల్లర్స్కి. సో ఇక్కడ కొన్ని గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి నేను సెలెక్ట్ చేసినటువంటివి గమనించినట్లయితే, సెలెక్ట్ చేసింది ఈరోజు గమనించినట్లయితే 21,500, 21,800, 21,500 ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి చేంజ్ వచ్చేసి 45 వచ్చేసి మనకు చేంజ్ అనేది కనిపిస్తుంది. సో అలాగే మనకు వచ్చేసి 21,800 మనం గమనించినట్లయితే 98 వచ్చేసి మనకు చేంజ్ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు వచ్చేసి బోత్ the side కూడా మనకు డ్రాస్టికల్గా డ్రాప్ కావడం వలన ఆప్షన్ బయ్యర్ కన్నా ఆప్షన్ సెల్లర్ అనే వాళ్ళు ఎక్కువగా గెయిన్ అనేది కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే market వచ్చేసి కొంత వోలటాలిటీ గమనించి, లేకుంటే market వచ్చేసి సైడ్ బేస్లో ఎప్పుడైతే ఉంటుందో అలాంటి సందర్భాల్లో మనకు వచ్చేసి ఇక్కడ విక్స్ అనేది కొంచెం కరెక్షన్ తీసుకోవడము, దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రీమియమ్స్ అన్ని కూడా డ్రాస్టికల్గా కరెక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఆప్షన్ బయ్యర్స్ కన్నా ఆప్షన్ సెల్లర్స్కి వచ్చేసి హై విన్నింగ్ రేషియో అనేది ఉంటుంది. సో చాలా సందర్భాలలో ఆప్షన్ బయ్యర్స్ వచ్చేసి 95 to 97% కూడా ఎక్కువగా ఫెయిల్ అయిపోతుంటారు అనమాట. ఆప్షన్ సెల్లర్స్ బ్లైండ్గా ట్రేడ్ చేసినప్పటికి కూడా కొంతవరకు గెయిన్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే బ్లైండ్గా అయితే చేయకూడదు, కొన్ని పారామీటర్స్ ఇవన్నీ కూడా తీసుకొని వాటిని పరిగణలోకి తీసుకొని మనం చేయాలి. సో ఖచ్చితంగా వచ్చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో మీరు ఇన్ కేస్ వచ్చేసి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే హెడ్జింగ్ స్ట్రాటజీస్ మీద, సో తక్కువ తక్కువ అమౌంట్ని మీరు గెయిన్ చేసినప్పటికి కూడా కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్స్ వచ్చేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అనమాట. అలాగే డీటెయిల్డ్గా మనం చూసినట్లయితే ఒకటి వచ్చేసి మనం గమనించాల్సింది, ఎక్కువగా ఎక్కడైతే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుందో ఆ ఓపెన్ ఇంట్రెస్ట్ను ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, ఒక లిమిటెడ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే మనకు సెల్లర్స్ బయ్యర్స్ ఈక్వల్గా ఉండాలి. సో ఇన్ కేస్ వచ్చేసి టిక్ ప్రైస్ అనేటివి చాలా డిఫరెన్స్లో చూపిస్తున్నాయి. అంటే సెల్లర్ వచ్చేసి ఒక 300 రూపీస్లో ఉన్నాడు, అలాగే బయ్యర్ వచ్చేసి 295లో ఉన్నాడు, అంటే 5 రూపీస్ డిఫరెన్స్ ఉంది. సో ఇలాంటప్పుడు వచ్చేసి అలాంటి వాటిల్లో మనం ఎప్పుడు కూడా సెల్లింగ్ కానీ బయింగ్ కానీ చేయకూడదు. ఇన్ కేస్ బయింగ్ కానీ సెల్లింగ్ కానీ చేస్తే వాటిలో లిక్విడిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ మనం వచ్చేసి వాటిని సెల్ చేయాలి, లేకుంటే పొజిషన్లోంచి ఎగ్జిట్ కావాలి, లేకుంటే వీటిని బైబ్యాక్ చేయాలి, అలాంటి సిచ్యువేషన్లో మనకు ఇష్యూ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. లేకుంటే మనము డిస్కౌంటెడ్ ప్రైస్లో మనం కొనాల్సి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 300లో ఉన్నటువంటి ఒక ఆప్షన్ని మనం బై చేయాలనుకున్నాము, లేకుంటే మనం పొజిషన్లోంచి ఎగ్జిట్ కావాలనుకున్నాము, అక్కడ మనకు వచ్చేసి బయర్ అనేవాడు అవైలబుల్ ఉండకపోవడం వల్ల ఒక 5 రూపీస్ హై ప్రైస్ పెట్టేసి మనము బై చేయాల్సి ఉంటుంది. సో ఈ విధమైనటువంటి ఇష్యూస్ వల్ల హై ఓపెన్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అలాంటి వాటిల్లో మనకు ఇలాంటి ఇష్యూస్ అనేటివి ఉండవు అనమాట. సో ఈ రెండింటిలో కూడా మనకు వచ్చేసి చేంజ్ అనేది కనిపిస్తుంది. ఆల్మోస్ట్ వచ్చేసి దీంట్లో 23.86% అనేది చేంజ్ అయింది, దీంట్లో వచ్చేసి 16% అనేది చేంజ్ అయింది. అంటే ఎవరైతే ఈ option రెండింటిని కూడా హెడ్జ్ చేసి సెల్ చేసి ఉంటారో అలాంటి వాళ్ళకి వచ్చేసి కంప్లీట్గా ఈ ప్రాఫిట్ అనేది ఇక్కడ ఉన్నటువంటి 45 పాయింట్స్ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి 98 పాయింట్స్ కంప్లీట్గా వచ్చేసి ఆల్మోస్ట్ 140 పాయింట్స్ వచ్చేసి ఎవ్రీ వన్ పెయిర్కి మనకు ప్రాఫిట్ వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిని ఏ విధంగా సెలెక్ట్ చేయాలి అన్నది కూడా నేను వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ట్రైనింగ్ సెషన్స్లో. అయితే కమింగ్ ఫార్వర్డ్ మీకు వచ్చేసి ఖచ్చితంగా ఈ గ్రూప్స్లో మీకు ఖచ్చితంగా వచ్చేసి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది, వేటిని బై చేయాలి, వేటిని సెల్ చేయాలి అన్నది. అయితే ఎవ్రీడే కూడా మరీ ఎక్కువగా నేనైతే ఇక్కడ వచ్చేసి ఇవ్వదలుచుకోలేదు. జస్ట్ మీకు వచ్చేసి ఒక 2 పేర్స్ కానీ 3 పేర్స్ కానీ ఈ విధంగా మాత్రమే ట్రేడ్ చేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఫ్రైడే కావచ్చు, లేకుంటే మండే కావచ్చు, ఇలాంటి సెషన్స్లో వచ్చేసి కొంత రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మేబీ అలాంటి టైంలో మనం వచ్చేసి ఈ స్ట్రాటజీని అవాయిడ్ చేయొచ్చు. అలాగే market ఎప్పుడైతే డ్రాస్టికల్గా పెరుగుతుందో అలాంటి సిచ్యువేషన్లో కూడా మనకు వచ్చేసి రిస్క్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు, సో ఖచ్చితంగా ఎవ్రీడే కూడా మనం వచ్చేసి ప్రాఫిట్ గెయిన్ చేయొచ్చా హెడ్జింగ్ స్ట్రాటజీస్లో అంటే నో, కాదు. దీంట్లో కూడా రిస్క్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మనం లాస్ అయ్యేదానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. వాటికి తగినట్టుగా మనం వచ్చేసి స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేకుంటే మనం వచ్చేసి తిరిగి ఇన్ కేస్ వచ్చేసి డ్రాస్టికల్గా అప్ మూమెంట్ తీసుకుంది, లేకుంటే డౌన్ మూమెంట్ తీసుకుంది, అక్కడ మళ్ళీ కూడా ఫైర్ ఫైటింగ్ అంటే అడ్జస్ట్మెంట్స్. సో ఇన్ కేస్ వచ్చేసి ఎక్స్ ఆప్షన్ని మనం ఎగ్జిట్ అయ్యేసి వై ఆప్షన్ని మనం వచ్చేసి మళ్ళీ వాటిని కూడా సెల్ చేయడం, ఈ విధంగా మనం వచ్చేసి కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నట్లయితే మనకు ప్రాఫిటబుల్గా ఉంటుంది. సో ఇక్కడ Zerodha లో మనకైతే ఎటువంటి అవైలబిలిటీ అయితే లేదు. సో ఏ విధంగా అయితే ట్రేడ్ చేయాలంటే మాన్యువల్గా మాత్రమే ట్రేడ్ చేయాలి. మనకి Upstoxలో అయితే మనం ఒకే టైంలో ఆర్డర్స్ను ప్లేస్ చేయడానికి మనకు డిఫరెంట్ option అయితే అవైలబుల్ ఉంది. సో దాని గురించి వచ్చేసి ఒక సపరేట్ వీడియో చేస్తే బాగుంటుంది. సో ఇక్కడే వీడియో చేయడం వల్ల వచ్చేసి మేబీ మీకు కన్ఫ్యూజ్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఒక సపరేట్ వీడియోలో మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా వాటిలో ఆర్డర్స్ని ఒకే time ఫ్రేమ్లో మనం ఎగ్జిక్యూట్ చేయాలి. అక్కడ వచ్చేసి మనకు వచ్చేసి బాస్కెట్ ఆర్డర్ లాగా మనకు అవైలబుల్ ఉంది. అంటే ఏ ఆర్డర్స్ మనం ఎగ్జిక్యూట్ చేయాలనో వాటన్నింటిని కూడా ఒక బాస్కెట్కి యాడ్ చేసుకొని మొత్తం అన్నింటినీ కూడా ఒకేసారి మనం ఎగ్జిక్యూట్ చేయొచ్చు. అయితే మన దగ్గర వచ్చేసి మార్జిన్ అనేది ఉండాలి. ఇన్ కేస్ మార్జిన్ లేకుంటే కొన్ని ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అయ్యేసి కొన్ని ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ కాకుండా మిగిలిపోతాయి. సో ఆ విధంగా ఇష్యూ లేకుండా మన దగ్గర మార్జిన్ అయితే సఫిషియెంట్గా అవైలబుల్లో ఉంటే మాత్రమే మనం దాన్ని ఫీచర్ని యూజ్ చేయొచ్చు. అయితే మీకు వచ్చే సపరేట్ వీడియోలో నేను దాని గురించి